ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణభాషణముల్. జై శ్రీరామ్. మిత్రులారా, అంత బాగున్నారు కదా? క్షేమం. నిత్యానందం గారి కృషి, వారికి ఉన్న పట్టుదల, వారికి ఉన్నటువంటి యొక్క ఒక నిబద్ధత వలన మనం శ్రీమద్ రామాయణాన్ని చక్కగా విన్నాం. అట్లాగే భాగవతాన్ని వింటూ ఉన్నాం. దశమస్కంధం ఉత్తర భాగంలో ఉన్నాం. మరి కొన్నాళ్లలో దశమ భాగవతం కూడా మనం పూర్తి చేసుకోబోతున్నాం. మన రామానుగ్రహం వల్ల ఈ కొండాపూర్ శ్రీరామచంద్రస్వామి వారి మహాసన్నిధానంలో మనకు లభించినటువంటి అవకాశం ఇది. ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసి, ఎక్కడెక్కడో ఊళ్ళన్నీ తిరిగి చివరికి విశ్రమే జీవితంలో విశ్రాంతి పొందే సమయంలో మనంతా కలవడం కూడా ఒక విశేషం. ఇక్కడ నుంచి భాగవతం మరొక టర్నింగ్ తిరుగుతుంది, మరొక టర్నింగ్ పాయింట్ అంటాం. అందుట్లో సుభద్రా పరిణయం. మీరంతా కూడా కృష్ణార్జున యుద్ధం చూసే ఉంటారు సినిమా, దాంట్లో మంచిగా చూపించారు. ఆ సుభద్ర పరిణయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అర్జునుడి యొక్క అర్జునుడు కృష్ణ పరమాత్మ యొక్క చెల్లి సుభద్రను ఎలా వివాహం చేసుకున్నాడు అనేది నాకు విస్తారంగా చెప్పండి అని పరీక్ష మహారాజు సుభద్ర పరీక్ష మహారాజు శుకమహర్షిని అడిగాడు. ఆ శుకమహర్షి సుభద్రా ప్రణయ వృత్తాంతాన్ని చెప్తూ, ఓ మహారాజా, అర్జునుడు పూర్వము తీర్థయాత్రల కోసం బయలు బయలుదేరాడు. ప్రభాత తీర్థం చేరుకున్నాడు. సుభద్ర మీద ఉన్నటువంటి తనకున్న ప్రేమ వల్ల ఆ ఆమెను చూడాలి అని అతని మనసు బాగా తహతహలాడుతూ ఉంది. బలరాముడు సుభద్రను ఎలాగైనా సరే దుర్యోధనుడికి వివాహం చేయాలనుకున్న విషయం కూడా అర్జునుడికి తెలుసు. అది విన్నాడు.
సరే, సుభద్రను చూడాలి అని, సుభద్ర చూడాలనేటటువంటి ఉబలాటం అర్జునుడికి ఉన్నందువల్ల అతడు ఏం చేశాడు, ఇప్పుడు ఒక సన్యాసి వేషం ధరించాడు, ద్వారకలో ప్రవేశించాడు. అక్కడ పౌరులంతా కూడా తనను రిసీవ్ చేసుకుంటూ ఉన్న సందర్భంలో, అంటే ఆయన స్వాగతం చేస్తున్న సందర్భంలో తన సంకల్పం సఫలం చేసుకోవడం కోసంగా వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాకాలం దాటిపోయేంత వరకు ఇక్కడే ఉందామని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు అర్జునుడు. అర్జునుడు ద్వారకలోనే ఉన్నాడు. కానీ బలరాముడికి అర్జునుడి యొక్క కపట వేషం, వాడు అర్జునుడి మనసులో ఏముందన్న విషయం బలరాముడికి తెలియదు. అతడు అర్జునుడిని నిజమైనటువంటి సన్యాసిగానే భావించి తన యొక్క మందిరానికి తీసుకువచ్చాడు. బలరాముడు భక్తితోటి కపట సన్యాసి అయినటువంటి అర్జునుడికి భిక్ష సమర్పించడం కోసంగా ఆహ్వానించాడు తన ఇంటికి. ఆ మాయా తపస్సి ఆ మాయా తాపసి అక్కడే ఆరగిస్తూ భోజనం చేస్తూ ఆతిథ్యం తీసుకుంటూ ఉన్నాడు. అర్జునుడి యొక్క సమక్షంలో మన్మధుడి యొక్క మోహన సమ్మోహనాస్త్రం లాగా సుభద్ర అటు ఇటు కదులుతూ మెదులుతూ ఉన్నది. ఆమెను చూడడం కోసం, ఆమెను వరించడం కోసం వచ్చిన వాడు దొంగ సన్యాసి ఎవరు? అర్జునుడు. అలాంటి సందర్భంలో జలరుగపత్రనేత్రు జలరుగపత్రనేత్రునను సంభవచారు వధూలలామ సల్లలిత విహార విభ్రమ విలాసములాత్మక విందుసేయ అబ్బలరిపునందనుండు కని భావజసాయక బాధ్యమాన విహ్వల హృదయాబ్జుడై నిలిపే అతరుణీమణి యందు చిత్తమున్. ఈ రకంగా తాను బలరాముడి గృహంలో ఆతిథ్యం తీసుకుంటూ ఉంటూ ఉంటే సుభద్ర అటు ఇటు అటు ఇటు నడుస్తూ ఆయన చూస్తూ ఉంటే ఆ నడకల్ని హయోలనని హోయలన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నట్టు అర్జునుడు గ్రహిస్తాడు ఇదంతా కూడా. అలా తిరుగుతున్నటువంటి శ్రీకృష్ణుడి చెల్లెలైన సుభద్రని సుందర సుకుమార వయోరూప విలాసాలన్నీ తన చిత్తానికి హత్తుకుంటే అర్జునుడు మన్మథ బాణానికి గురై ఆ తలోదర మీద తన హృదయాన్ని లగ్నం చేశాడు అని చెప్పాడు పోతన్న గారు. ఆమె ఏం చేసింది? ఆ తరుణీ శిరోమణియు ఆ తరుణీ శిరోమణియు అర్జును అర్జును చారుకీర్తి విఖ్యాతుని ఇంద్రనందను అకల్మష మానసు కామిని మనోజాతుని చూచి పుష్పశరసాయక జర్జరితాంతరంగయై భీతిలియుండే సిగ్గు మురిపెంబును మోహము తేరచూపులన్. విశాలమైన విశాలమైనటువంటి యశోవిరాజితుడు, విమల హృదయుడు, మానిని మనోహరుడైనటువంటి అర్జునుణ్ణి చూచి సుభద్ర ప్రణయభార పరతంత్ర అయ్యిందట. తనలో సిగ్గు, మురిపెము, మోహము, లజ్జ ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉంటే ఆ తరుణీమణి ఆ మరుడు మన్మధుడి మన్మధుడి యొక్క శరపరంపరకి లోనై కలవరపడిపోయిందిట. ఆ రకంగా సుభద్ర అర్జునులు పరస్పరం ప్రగాఢంగా ప్రేమించుకుంటూ ఉన్నారు.
అంతకంతకు వారిలో అభిలాషలు అధికమైనాయి, అనురాగాలు అతిశయించాయి. ఆపుకోలేనటువంటి హృదయాలతో క్రిందు మీదవుతూ ఉన్నారు. ఇట్లా ఉంటే ఒకరోజు దేవతా మహోత్సవానికి సుభద్ర ఆ నగరం వెలుపలకు వచ్చింది. అర్జునుడు కృష్ణుని అంగీకారంతో దేవకీ వసుదేవుల అనుమతి తీసుకొని సుభద్ర వెంట అనుసరించాడు. ఈయన కూడా ఎట్లా ఉంది అంటే, సాంద్రశరచంద్ర చంద్రికా స్ఫూర్తిచే రాజిల్లు పూర్ణిమా రజనివోలే పూర్ణెందు బింబావతీర్ణమయ్యల మీద భాసిల్లు హరిణ డింబంబువోలే సులలిత మేఘమండలమును నెడబాసి వసుదు గృహృతద్విదల్లివోలే మాణిక్య రచిత సన్మహిత చైతన్యంబు పొందిన పుత్తడి బొమ్మవోలే లలిత విభ్రమరుచి కళ్యా లలిత విభ్రమరుచి కళాలక్షణములు పొసగ రూపైన శృంగార రసము బోలే అర్ధిచరయించుతున్న పద్మాయతాక్షి ప్రకట సద్గుణభద్ర సుభద్రజూచి. శరత్కాలంలో పూర్ణిమ వెన్నెలలో లా ఆ రకంగా ఉండేటప్పుడు నిండుగా ఉండే చంద్రమండలం నుంచి నేలకు దిగి వచ్చినటువంటి లేడి పిల్లలుగా ఆ లేడి పిల్లి చందాన మేఘమండలాన్ని వదిలి మేదిని మీద విహరించే మెరుపు తీగ ఏ విధంగా ఎలా ఉంటుందో ఆ రకంగా నవరత్న దీప్తులతో నూతన చైతన్య సంతరించిన బంగారు బొమ్మలాగా హావభావ విలాసాలతో రూపురేఖ విలాసాలతో రూపుదాల్చిన శృంగారసం శృంగార రసం మాదిరిగా విహరిస్తున్న సుభద్రను అర్జునుడు చూచాడు అన్నారు. ఆ చూచిన వెంటనే అర్జునుడు సుభద్రను సమీపించి ఆమెను రథం మీద కూర్చోబెట్టుకున్నాడు, తీసుకొని పోతున్నాడు. అది చూచారు యదువీరులు, అడ్డం పోయినారు. అర్జునుడు తన గాండీవాన్ని ఎక్కుపెట్టి నిశితమైన శర పరంపరలతో వాడిని నిగ్రహించాడు. నెమ్మదిగా ఇంద్రప్రస్థానికి వెళ్ళిపోయినాడు. ఎక్కడి నుంచి? ద్వారక నుంచి. బలరాముడికి ఈ వార్త తెలిసింది. అంటే అనకూడదు కానీ సుభద్ర కిడ్నాప్ అయింది. ఎవరు కిడ్నాప్ చేశారు అంటే అర్జునుడు చేశాడు అని. ప్రళయకాల వీధి హోత్రుల ఆగ్రహ దగ్గరే మండిపడ్డాడు. కృష్ణుడు మొదలైనటువంటి ఆత్మబంధువులందరూ కూడా అతని పాదాలకు నమస్కారం చేసి మృదుమధురమైనటువంటి మంచి మంచి మాటలతో అనునయించి సుభద్ర అర్జున ప్రణయ ఆ పరిణయానికి అంగీకరించేలాగా వీళ్ళు ఆయన్ని మేనేజ్ చేశారట. బలరాముడు ఏం చేస్తాం ఇంకా చేయి దాటిపోయింది కదా అని చెప్పి శాంతపడ్డాడు బలరాముడు. అప్పుడు ఏనుగులను, రథాలని, పెద్ద పెద్ద అశ్వాలని, బంగారు ఆభరణాలని పెద్ద సారా ఇస్తారు మన వాళ్ళు. ఆడపిల్లని అత్తగారు పంపేటప్పుడు దాసి దాసి దాసీ జనాన్ని అందరినీ కూడా అరణంగా బలరాముడు సుభద్ర ఇంటికి సుభద్రకు పంపించాడు అని ఈ కృష్ణుడి అభిలాషకు అనుగుణంగా సుభద్ర అర్జునులకు ఆరణం అరణం ఇచ్చి పంపాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చెప్తూ ఉన్నాడు. అలా చెబుతూ ఇంకా ఏం చెప్తున్నాడో చూద్దాం. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయ్యను తాపసమందార నాకు దయసేయగదే.